భూ సమస్యల పరిష్కారానికి భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని వికారాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ లింగ్యానాయక్ అన్నారు. శుక్రవారం యాలాల మండలంలోని గిరిజాపూర్ గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సును ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన యాలాల తహసీల్దార్ కార్యాలయంలో ఎంతమంది సిబ్బంది ఉన్నారని తహసీల్దార్తో ఆరా తీశారు. ఈ రోజు గిరిజాపూర్లో నాలుగు ఫిర్యాదులు, అడల్పూర్లో ఒక ఫిర్యాదు అందాయని తహసీల్దార్ చెప్పారు. ఈ కార్యక్రమంలో యాలాల తహసీల్దార్ Venkataswamy, M P O Yadaiah, R I Venu, junior assistant Vijay Kumar, Shekhar, Yalala సహకార సంఘం వైస్ చైర్మన్ వడ్డెరాములు, రెవెన్యూ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
బాలప్ప పేరు మీద. so రాములమ్మలో death certificate చేసి వాళ్ళ అమ్మాయి ఉంది కదా, వాళ్ళ అమ్మాయి సక్సెషన్ బ్యాక్లాగ్స్ కాదు, టిఎం థర్టీ త్రీలో సక్సెషన్లో పెట్టాలి. సక్సెషన్ పెట్టుకుంటే చేయవచ్చు. అంటే ఇప్పుడు ఈమె ఇది వీళ్ళ పేరు మీద ఉంది కదా, టీఎం థర్టీ త్రీ ఏమొద్దు, ఓన్లీ ముటేషన్ కిందనే పెట్టండి, బ్యాక్లాగ్ ముటేషన్ పెట్టండి.
అవును సార్, మళ్ళీ
ఎక్కడైనా ఎక్స్టెంట్ పర్లేదు, మీరు వచ్చేసింది ముటేషన్లోనే
నలుగురు.
ముగ్గురు ఉన్నారు సార్, ముగ్గురు. ఇది కూడా ఇది సేమ్ సార్, ఇది కూడా ఇది కూడా బాలప్ప ఉంది.
సేమా?
అది అది సేమ్ ఇంకొకటి ఉంది సార్, ఇంకొకటి.
ఇంకొకటి ఉంది, ఎనిమిది గుంటలు ఉంది నవనీత
అది కటింగ్ కాలేదు, ఇప్పుడు వస్తుంది మూడు.
సో మొత్తానికైతే ఇప్పుడు భూభారతిలో బాలప్ప పేరు మీద ఉంది ఇక్కడ.
పదిహేడు గుంటలు.
అవును
దాంట్లో మూడు ఇండ్లు ఉన్నాయి సార్, ఇండ్లు వచ్చినాయి. ఆ సర్వే నెంబర్లో మూడు ఇండ్లు వచ్చినాయి.
అదే జాగా తీసుకొని కట్టుకున్నాం.
అంటే మీరు గుంటల్లో కొన్నారా లేదంటే?
గుంటలు
గుంటలు
ఫస్ట్ మొటేషన్ ఇంప్లిమెంట్ చేసేయండి.
సార్.
చేసిన తర్వాత గుంటలకు సంబంధించి దీంట్లో మార్క్ చేయండి. ఏది ఒక గుంటనా రెండు గుంటల. మనకు లాస్ట్ టైము ఈ రైతు భరోసా ఇచ్చేటప్పుడు మార్క్ చేసాం, ఐడియా ఉందా? రైతు భరోసా చేసేటప్పుడు ఏం చేసామంటే ఒక రైతుడు
ఫస్ట్ నుంచి మొన్న రిక్వెస్ట్
సో ఇద్దరు R I senior assistant,
senior assistant
junior assistant ఎంత ఉన్నారు?
జూనియర్ అసిస్టెంట్ మన శ్రీనివాస్.
ఎక్స్ట్రా వాటర్ అయితే స్టోరేజ్ అయిన తర్వాత ఎక్స్ట్రా బయటకు వెళ్ళిపోతాయి కదా.
లాస్ట్ టైం ప్రజావాణిలో వచ్చారా?
లేదు సార్,
కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో వచ్చారా?
అది మొన్న కట్టింది సార్, రీసెంట్ వర్క్ అయింది.
అయితే ఇప్పుడు ఇప్పుడు కట్టేసి
ఇలాంటి ఇలాంటి ఇష్యూనే ఒకరు వచ్చినట్టు ఐడియా ఉంది. అంటే ఈ మధ్య చేశారు అది?
ఎప్పుడు వేసిన నెల సంది చేసిన
ఈ మంతే సార్.
ఆర్ఎం రోడ్ నడుస్తుంది.
వాళ్ళు చెప్పినా సార్, పటేలు వీళ్ళని పేరెంట్స్ చెప్పిన వాళ్ళు.
ఒకసారి ఏం చేసిన చూపించండి, చెప్పండి ఒకసారి ఏం చేయాలి చేయమని
అయితే వాళ్ళు ఎండిపోతారు సార్ నీళ్ళు మొత్తం సార్. సేమ్ పంట ఏం పంట సార్ సార్ అసలు
వాళ్ళ కౌంటర్ చేయమని చెప్పండి. ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
వాళ్ళు ఇమీడియట్ వేసి వర్షాలు పడితే మాకు నాటేసుకునికే సార్.
రిప్రజెంటేషన్ ఇచ్చారు.
డెవలప్ ఉన్నా పదకొండు తారీఖు
దాదాపు
డెవలప్ అవుతా
పదకొండు తారీఖు.
మా రోడ్ సార్, మేము పెద్ద రోడ్.
పర్లేదు, మామూలుగా ఇవ్వండి, తహసీల్దార్ ఇబ్బంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.